ఆంధ్రప్రదేశ్లో గ్రామ వార్డు వాలంటీర్ల అంశం తెరపైకొచ్చింది. వాలంటీర్ల అంశంపై శాసనమండలిలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు ప్రస్తావించారు. కూటమి ప్రభుత్వం వస్తే వాలంటీర్లకు 10,000 రూపాయలు ఇస్తామని చెప్పిందని, మరి వాలంటీర్లు విధుల్లో లేరు అన్నప్పుడు వరదలు వచ్చినప్పుడు జీవో పాస్ చేసి వారితో ఎందుకు సేవలు చేయించుకున్నారని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు ప్రశ్నించారు. వాలంటీర్లు లేరని చెప్పారు. గతేడాది సెప్టెంబర్ నెలలో వరదల సమయంలో ఎన్టీఆర్ జిల్లాలో వాలంటీర్ల సేవలు చేయించుకున్నారో చెప్పాలన్నారు. గ్రామ వార్డు వాలంటీర్ల వేతనాన్ని 10,000 రూపాయలకు పెంచుతామని కూటమి నేతలు ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థనే లేదని చెప్తున్నారని, 2024 నవంబర్ వరకు వారికి సిఎఫ్ఎంఎస్ ఐడీలు ఎలా కొనసాగించారో చెప్పాలన్నారు. కూటమి ప్రభుత్వం 2,56,000 మంది వాలంటీర్ల ఉద్యోగాలు తొలగించి రోడ్డున పడేసిందన్నారు. 2023 ఆగస్టు నుంచి రాష్ట్రంలో వాలంటీర్ల వ్యవస్థ లేదనడం సరికాదని, మరి ఆ వ్యవస్థ లేనప్పుడు కూటమి ఎన్నికల మేనిఫెస్టోలో వాలంటీర్ల గురించి ఎలా పెట్టారో చెప్పాలని ప్రశ్నించారు. గతేడాది ఎన్నికల ప్రచార సమయంలో వాలంటీర్ల జీతాలు పెంచుతామని ఎలా హామీ ఇచ్చారన్నారు. కూటమి ప్రభుత్వం జీతం పెంచగానే ఓ మంత్రి పూతరేకులు పంపాలని అనలేదా అంటూ ప్రశ్నించారు. ఏకంగా 2,56,000 మందిని తొలగించడం దారుణమన్నారు. వాలంటీర్లు ఉపాధి కోల్పోయి ఇబ్బంది పడుతున్నారన్నారు. వారికి న్యాయం చేయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వంపై ఉందన్నారు. గతేడాది సెప్టెంబర్లో ఒక విపత్తు వచ్చిందని, ప్రజలతో పాటు అందరూ స్వచ్ఛందంగా ముందుకొచ్చారని, వారికి సేవలందించేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చారని మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి ఆ సమయంలో వాలంటీర్లు ఉన్నారనుకున్నామని, రెన్యువల్ చేద్దామని చూస్తే గత ప్రభుత్వం రెన్యువల్ చేయలేదని తెలిసిందన్నారు. ముందు గత ప్రభుత్వం ఎందుకు రెన్యువల్ చేయలేదో చెప్పాలని, వాలంటీర్లను సేవకులను ఎందుకన్నారో గత ప్రభుత్వ హయాంలో పెద్దలు చెప్పాలన్నారు. తాను స్వయంగా గతంలోనే 2-3 సార్లు ఈ విషయంలో సమాధానం ఇచ్చానన్నారు మంత్రి స్వామి. వాలంటీర్లను 2023 వరకే కొనసాగిస్తూ గత ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చిందని, ఆగస్టు తర్వాత వాలంటీర్ల పదవి పొడిగింపుకు జీవో ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు. తమ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటీర్లు విధుల్లో ఉంటే తాము రెన్యువల్ చేసేవాళ్లమని మంత్రి సమాధానమిచ్చారు.